హాయ్ వ్యూవర్స్, ఒక భాషా చిత్రాలని ఇంకో భాషలో రీమేక్ చేయడం అనేది చాలా కామన్. యూనిక్ కాన్సెప్ట్ అనిపిస్తే ఆ కథతో అందరూ సినిమాలు చేసేస్తారు. ముఖ్యంగా హీరోలు ఫ్లాపుల్లో ఉన్నప్పుడు లేదా తమ సక్సెస్ రేషియోని ఇంకా పెంచుకునేందుకు, లేకపోతే దర్శకులకు ఎలాంటి సినిమాలు చేయాలి అనే డైలమాలో ఉన్నప్పుడు ఈ రీమేక్ చిత్రాలని ఆశ్రయిస్తారు. ఆ విధంగా దాదాపు అందరూ హీరోలు రీమేక్ మూవీస్ చేసిన వారే. వాటిలో chiranjeevi movies కూడా చాలానే ఉన్నాయి. అందరికీ తెలిసిన మూవీస్ కొన్ని ఉన్నా చాలా మంది ఆశ్చర్యపోయే విధంగా 30 సినిమాలని చిరు రీమేక్ చేశారు. వాటిలో త్వరలో చేయబోయే లూసిఫర్, వేదాళం మూవీస్ కూడా ఉన్నాయి. అలానే హిందీలో కూడా కొన్ని రీమేక్ చేశారు chiranjeevi. ఒకసారి ఆ సినిమాలేంటో చూద్దామా? Welcome to Sky Dream. Telugu సినిమాకు సంబంధించి very rare and interesting information కోసం మా స్కై డ్రీమ్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు వచ్చేస్తాయి. మొట్టమొదటిసారి chiranjeevi గారు నటించిన రీమేక్ చిత్రం 1979లో రిలీజ్ అయిన ఇది కథ కాదు. ఈ మూవీ 1977లో తమిళ్లో బాలచందర్ గారి డైరెక్షన్లో రూపొందిన అవర్ గర్ల్ అనే సినిమాకు రీమేక్. ఇందులో చిరు ప్రధాన పాత్ర కాదు, కానీ చెప్పుకోదగ్గ పాత్రనే. నెక్స్ట్ పున్నమి నాగు. ఇది కన్నడ మూవీ హున్నిమయ రాత్రియల్లి మూవీకు రీమేక్. 1980లో రిలీజ్ అయిన ఈ సినిమా chiranjeeviకి నటుడిగా గుర్తింపు తెచ్చింది. అదే సంవత్సరం రిలీజ్ అయిన ప్రేమ తరంగాలు సినిమాలో chiranjeeviది మెయిన్ లీడ్ కాదు, కానీ ఇది హిందీ సినిమా ముఖద్దర్ కా సికిందర్కి రీమేక్. 1980లోనే విడుదలైన మొగుడు కావాలి హిందీ ఫిల్మ్ మంచాలీకి రీమేక్ కాగా, 1981లో రిలీజ్ అయిన చట్టానికి కళ్ళు లేవు మూవీ చట్టం వరు ఇరుతరై అనే తమిళ్ మూవీకి రీమేక్. 1982లో మంచు పల్లకి పాలైవనసోలై అనే తమిళ్ సినిమాకు రీమేక్. అదే సంవత్సరం chiranjeevi 50వ చిత్రం బంధాలు అనుబంధాలు విడుదలైంది. దీని ఒరిజినల్ కన్నడ మూవీ అవల హిజ్జే. 1982లోనే మరో మూవీ పట్నం వచ్చిన పతివ్రతలు కూడా కన్నడ మూవీ పట్టనక్కే బండ పత్నయారు అనే సినిమాకు రీమేక్. 1984లోని దేవాంతకుడు కన్నడ సినిమా గెలుపు నన్నాదే సినిమాకు అనువాదం. అదే సంవత్సరం ఇంటిగుట్టు మూవీ పనక్కర కుడుబు అనే తమిళ్ మూవీకి, 1985లో విజేత హిందీ మూవీ సాహెబ్కు, అదే సంవత్సరం chiranjeevi అనే మూవీ కన్నడ సినిమా నానే రాజుకు, 1987లో ఆరాధన తమిళ్ ఫిల్మ్ కడలోరా కవితైగల్ అనే సినిమాకు, అదే సంవత్సరం చక్రవర్తి జ్ఞాన ఓలి అనే తమిళ్ సినిమాకు, 1987లోనే విడుదలైన పసివాడి ప్రాణం పూవెన్ను పుతియా పూంతెన్నాల్ అనే మలయాళ సినిమాకు రీమేక్గా రూపొందాయి. వీటిల్లో పసివాడి ప్రాణం చిరంజీవిని నంబర్ 1 ప్లేస్లో కూర్చోబెట్టింది. తర్వాత 1988లో ఖైదీ నెంబర్ 786 అమ్మన్ కోవిల్ కిజకలే అనే తమిళ్ సినిమాకు అనువాదం కాగా chiranjeevi ఫస్ట్ హిందీ మూవీ ప్రతిబంద్ 1990లో రిలీజ్ అయింది. ఇది మన తెలుగు సినిమా అంకుశం మూవీకి రీమేక్ కావటం విశేషం. అదే సంవత్సరం రాజా విక్రమార్క my dear Marthandan అనే తమిళ్ సినిమాకు, 1992లో ఘరానా మొగుడు కన్నడ మూవీ అనురాగ అరళితు సినిమాకు అనువాదం. ఇక చిరంజీవి రెండో హిందీ సినిమా 1992లో విడుదలైన ఆజ్ కా గూండారాజ్. ఇది తన బ్లాక్ బస్టర్ మూవీ గ్యాంగ్ లీడర్కు రీమేక్ కావడం విశేషం. తర్వాత 1994లో ఇంకో హిందీ సినిమా the gentlemen Shankar డైరెక్షన్లో రూపొందిన జెంటిల్మెన్కు రీమేక్. ఇది ఫ్లాప్ అవ్వడంతో ఇక చిరంజీవి హిందీ సినిమాల్లో నటించలేదు. ఆ తర్వాత తనకు సరైన హిట్ లేని సమయంలో 1997లో హిట్లర్ మూవీతో మళ్లీ కంబ్యాక్ ఇచ్చారు చిరు. ఇది మలయాళ మూవీ హిట్లర్కు రీమేక్. తర్వాత స్నేహం కోసం నట్టుకాగా అనే తమిళ సినిమాకు, 2003లో ఠాగూర్ తమిళ్ మూవీ రమణకు, 2004లో శంకర్ దాదా ఎంబీబీఎస్ హిందీ సినిమా మున్నాభాయ్ ఎంబీబీఎస్కు, 2007లో శంకర్ దాదా ఎంబీబీఎస్ హిందీ మూవీ లగే రహే మున్నాభాయ్కు రీమేక్గా రూపొందాయి. మళ్లీ 10 సంవత్సరాల తరువాత చిరంజీవి హీరోగా కంబ్యాక్తో అద్దరుగొట్టిన మూవీ ఖైదీ నెంబర్ 150. ఇది తమిళ సినిమా కత్తికి రీమేక్ అని అందరికీ తెలిసిందే. ఇవి కాక త్వరలో చేయబోయే లూసిఫర్, వేదాళం కూడా రెడీగా ఉన్నాయి. ఇలా చిరంజీవి తన కెరీర్లో మొత్తం 30 రీమేక్ సినిమాల్లో నటించారు.